Mee Kathala Samayamకు స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, శివనాగేశ్వరరావు నంబూరి గారు రాసిన 3 3 6 ముళ్ళు సీరియల్ ఆఖరి భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా వినేసి ఈ భాగం వినండి. కాలచక్రం గిర్రున తిరుగుతూనే ఉంటుంది. మనిషి సంతోషాలతో సంతాపాలతో దానికి సంబంధం లేదు. నిర్వికారంగా నిర్విరామంగా కాలం పరిభ్రమిస్తూనే ఉంటుంది. ఒకరోజు ఉదయం పేపర్ తిరిగేస్తున్న రమ్య ఓ వార్త చదివి నిర్వీణురాలైంది. Arundhati marriage links manager cum owner Vamsikrishna arrest అన్న హెడ్డింగ్ కింద వార్త ఇలా ఉంది. అరుంధతి మ్యారేజ్ లింక్స్ వారు కృష్ణారావు అనే కాంట్రాక్టర్ కుమార్తెకు భరద్వాజ్ అనే యువకుడితో సంబంధం కుదిర్చారు. వివాహం జరగనున్న చివరి క్షణంలో పోలీసులు రంగప్రవేశం చేసి భరద్వాజ్ అనే యువకుడికి అప్పటికే వివాహమైందని చీటింగ్ చేసినందుకు అతన్ని అరెస్ట్ చేశారు. అందులో వంశీకృష్ణ పాత్ర కూడా ఉండే ఉంటుందన్న అనుమానంతో అతన్ని కూడా అరెస్ట్ చేశారు. ఆ వార్త చదివి రమ్య నిర్వీణురాలైంది. వంశీ అటువంటి వాడు కాడని ఆమె క్షుణ్ణంగా తెలుసు. రమ్య తక్షణం తన లాయర్ని కలిసి అతని సహాయం కోరింది. అన్నయ్య అరెస్ట్ వార్త తెలిసి మృదుల భర్త మహేష్తో సహా వచ్చింది. వాళ్ళు పోలీసుల్ని కలిసి మాట్లాడారు. అంతలో రమ్య లాయర్ రంగప్రవేశం చేసి వంశీకి బెయిల్ ఇప్పించాడు. అతను రమ్య వచ్చి తనను కలిసిన విషయం వంశీతో చెప్పలేదు. గతంలో మీరు మా అమ్మాయికి సంబంధం కుదిర్చారు, ప్రత్యుపకారంగా మీకు బెయిల్ ఇప్పించాను అని చెప్పాడు. రమ్య పంపినట్లు చెప్తే వంశీ ఎక్కడ నిరాకరిస్తాడోనని అతను అలా చెప్పాడు. విశ్వనాథం గారు కూడా వంశీ అరెస్ట్ వార్తకు తీవ్రంగా ప్రతిస్పందించారు. అంత మంచి వ్యక్తి మీద అటువంటి మచ్చపడడం అతను భరించలేకపోయాడు. తన పరపతి ఉపయోగించి నిజానిజాలు తెలుసుకునేలా పోలీసుల మీద ఒత్తిడి తెచ్చాడు. ఈ మధ్యకాలంలో స్టార్ మ్యారేజ్ బ్యూరో అనేది ఒకటి కొత్తగా ప్రారంభింపబడింది. వాళ్ళు చాలా మ్యారేజ్ బ్యూరోస్ని దెబ్బతీయగలిగారు. కానీ వాళ్లకు ప్రధానమైన ప్రతిబంధకం వంశీ నుంచి ఎదురైంది. అరుంధతి మ్యారేజ్ లింక్స్ మూతపడితే తమకిక తిరుగు ఉండదని భావించిన స్టార్ మ్యారేజ్ బ్యూరో ఒక పథకం ప్రకారం భరద్వాజ్ను వంశీ దగ్గరికి పంపించారు. వంశీ భరద్వాజ్కు సంబంధం కుదర్చగానే ఆ విషయం స్టార్ బ్యూరోని పోలీసులకు ఇన్ఫార్మ్ చేసింది. ఎంక్వైరీలో ఈ విషయాలు బయటపడడంతో పోలీసులు స్టార్ బ్యూరో వారిని అదుపులోకి తీసుకున్నారు. వాళ్లకు అనిల్కు స్నేహం ఉందని తెలిసిన విశ్వనాథం గారు అనిల్ ఇంకా విషయం కక్కుతూనే ఉన్నాడని గ్రహించారు. వంశీ నిర్దోషిత్వం తెలిసి అతని మీద కేసు కొట్టేశారు. అయినా ఆ విషయం వంశీకి ఏమంత ఆనందం ఇయ్యలేదు. అరెస్టైన తర్వాత అతనిలో వైరాగ్యం మరింత పెరిగింది. మరొక 2 రోజుల్లో రమ్యకు అందజేయవలసిన డబ్బు తాలూకు గడువు ముగుస్తుంది. మృదుల మహేష్ కూడా ఇక్కడే ఉంటున్నారు. తన జీవితానికి ముగింపు చెప్పవలసిన క్షణం ఆసన్నమైందని వంశీ గుర్తించాడు. అతను తన చావు ఆత్మహత్యలా కాకుండా యాక్సిడెంట్లా కనిపించడానికి అన్ని జాగ్రత్తలు తీసుకున్నాడు. పథకం సిద్ధమైంది. చివరిగా వంశీ రమ్యకు ఉత్తరం రాశాడు.
రమ్య, సుదీర్ఘంగా ఆలోచించాక చావు ఒక్కటే సమస్యకు పరిష్కారమని నిర్ణయించాను. చావు పిరికిపంద చర్యగా కొందరు అనుకుంటారు, కానీ దానికి చాలా ధైర్యం ఉండాలి. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నిన్ను నేను ప్రాణప్రదంగా ప్రేమించాను. మనం విడిపోయాక ప్రతి క్షణం నరకం అనుభవించాను. ఇప్పటి వరకు బ్రతికున్నానంటే నీతో గడిపిన మధుర క్షణాలే కారణం. వాటిని స్మరిస్తూ బ్రతుకు గడిపాను. నీకు దూరంగా బ్రతకలేనని అర్థమైంది. నీ అప్పు కూడా బ్రతికుండగా తీర్చలేను. అందుకే చచ్చిపోవాలని నిర్ణయించుకున్నాను. యాక్సిడెంట్లో చచ్చిపోయినట్లు అందరినీ నమ్మించే ప్రయత్నం చేస్తున్నాను. నా మరణానంతరం ఇన్సూరెన్స్ డబ్బు వస్తుంది. అది నీకు అందే ఏర్పాట్లు చేస్తున్నాను. ఈ ఉత్తరం నీకు అందేసరికి నేను మృత్యు కోరల్లో చిక్కుకుపోయి ఉంటాను. రమ్య, చివరిగా ఒక్క మాట, I love you so much. Vamsi. Vamsikrishna ఆ ఉత్తరం రమ్య ఇంట్లో పనిచేసే సింహాచలాన్ని పిలిచి అతనికి అందించి, అమ్మాయి గారికి రేపు అందజేయి అని మరీ మరీ చెప్పాడు. అయితే వంశీ ముఖంలోని నిర్లిప్తత సింహాచలానికి భయం కలిగించింది. వంశీ ఏదో అఘాయిత్యం చేయబోతున్నాడన్న ఆలోచన కలిగింది సింహాచలానికి. అతను తాత్సారం చేయకుండా వంశీ ఉత్తరం రమ్యకు అందించి, అమ్మాయి గారు, వంశీ బాబు ఈ ఉత్తరం రేపు మీకు అందజేయమన్నారు, కానీ నాకేదో భయంగా ఉంది, అందుకే మీకు ఇప్పుడే అందజేస్తున్నాను అని చెప్పాడు. రమ్య వణికే చేతులతో ఉత్తరం విప్పి చదివింది. అది చదవగానే ఆమె గుండె కంపించింది. ఆమె తక్షణం కారులో బయలుదేరి వంశీని చేరింది. ఆమె వంశీ గురించి అడగ్గానే, అన్న ఇప్పుడే బయటికి వెళ్ళాడు, మరిక రాను అని చెప్పాడు, ఏదైనా ఊరు వెళ్తున్నట్లున్నాడు అంది మృదుల. రమ్య కళ్ల నుంచి కన్నీరు కారుతుండగా చేతిలోని ఉత్తరం మృదులకు అందించింది. అది చదివి మృదుల కలవరపడింది. మృదుల, మహేష్, అరుంధతమ్మ రమ్య కారులో బయలుదేరారు. వాళ్లు కల్లోలిత హృదయంతో వంశీ కోసం అన్వేషించసాగారు. రమ్య అతి వేగంతో కార్ డ్రైవ్ చేస్తున్నది. రమ్య అన్వేషణ ఫలించింది. దూరాన స్కూటర్ మీద వెళ్తున్న వంశీ కనిపించాడు. భగవాన్, వంశీని కాపాడు అని మనసులో భగవంతుని ప్రార్థించింది రమ్య. అదే క్షణాన వంశీ, రమ్య ఈ స్కూటర్ నాకు బహుమతిగా ఇచ్చింది, దాని మీదే మరణానికి చేరువుగా ప్రయాణం చేస్తున్నాను, ఎంత విచిత్రం అనుకున్నాడు. అతనికి అరుంధతమ్మ గుర్తుకొచ్చింది. మృదుల, రమ్య, మహేష్, విశ్వనాథం గారు, వసుంధర, సుధీర్ అతని మస్తిష్కంలో మెదలసాగారు. మరికొద్ది క్షణాల్లో వీరందరికీ దూరంగా ఎక్కడికో తెలియని సుదూర తీరానికి వెళ్ళిపోతాను అనుకున్నాడు. ఎదురుగా వస్తున్న లారీని చూశాడు వంశీ. అది చాలా వేగంగా వస్తున్నది. అదే తన ప్రాణాన్ని కబళించే మృత్యువు అనుకున్నాడు వంశీ. అతను వేగంగా స్కూటర్ నడపసాగాడు. ఎదురుగా వస్తున్న లారీని, దానివైపు వెళ్తున్న వంశీని రమ్య చూసింది. ఆమెకు వంశీ ప్రయత్నం అర్థమైంది. రమ్య వేగంగా కారుతో వంశీని ఓవర్టేక్ చేసి అతని స్కూటర్కి తన కారు అడ్డంగా నిలిపింది.
ఎదురుగా వస్తున్న లారీ డ్రైవర్ సడన్ బ్రేక్ వేశాడు. కానీ బండి అదుపులోకి రాలేదు. లారీ రమ్య కారుకు గుద్దుకుంది. స్టీరింగ్ ముందున్న రమ్యకు తీవ్రంగా గాయాలయ్యాయి. అనుకోని సంఘటనకు వంశీ నిశ్చేష్టుడయ్యాడు. కారు వెనక సీట్లో ఉన్న మృదుల, అన్నయ్య నీకోసం వదిన తన ప్రాణాల మీదకు తెచ్చుకుందిరా అని అరిచింది. వాళ్ళు అప్పటికప్పుడు రమ్యను హాస్పిటల్కి చేర్చారు. వంశీ, రమ్య శుభలేఖలు తీసుకొని రజనీ బామ్మ వద్దకు వెళ్లారు. వాళ్లను కలిసి చూడగానే బామ్మ ముఖం సంతోషంతో వెలిగిపోయింది. ఏమిటి విశేషం, ఈ ముసల్దాన్ని వెతుక్కుంటూ వచ్చారు అని అడిగింది బామ్మ. మీ ఆశీర్వాదం కోసం వచ్చాం అన్నాడు వంశీ. ఏమిటి విషయం? సూచాయిగా తెలిసినా అడిగింది బామ్మ. మీరు మా పెళ్లికి తప్పక రావాలి అంది రమ్య సిగ్గుతో తలదించుకొని. బామ్మ రమ్య చుబుకం పట్టి తలపైకెత్తుతూ, పెళ్లికొడుకు ఎవరే మనవరాలా అని కొంటిగా అడిగింది. నీ మనవడుండగా అదేం ప్రశ్న అంది రమ్య గడుసుగా. ఒకసారి నా మనవడు నీ మెడలో 3 ముళ్ళు వేశాడు, కాదనుకొని తాళి తీసేసో, మరోసారి అలా చేయకు అంది బామ్మ మందలింపుగా. బామ్మగారు, ఇందులో రమ్యను తప్పు పట్టకండి, నేను కొన్ని పొరపాట్లు చేశాను అన్నాడు వంశీ. చూసావటే వాడికి నీవంటే ఎంత ప్రేమో, ఇంకా నిన్ను వెనకేసుకొస్తున్నాడు అంది బామ్మ. తెలుసు బామ్మ, అందుకే మరో 3 ముళ్ళు వేయించుకుంటున్నాను. ఇందాక నువ్వు అన్నట్లు నేను తాళి తీసేయలేదు, అదెప్పుడూ నా మెడలోనే ఉంది అని రమ్య తన మెడలోని మంగళసూత్రం తీసి చూపించింది. విశ్వనాథం గారు ఆత్మీయులైన అతి కొద్ది మందినే వివాహానికి పిలిచారు. ఆత్మీయత వాతావరణంలో వంశీ రమ్యల పెళ్లి సింపుల్గా జరిగిపోయింది. రమ్య, ఘటికిరాల్వే, వంశీ చేత 3 3 6 ముళ్ళు వేయించుకున్నావు అంది రజని. రమ్య బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కాయి. వంశీ రమ్య ఒకరు చేయి ఒకరు పట్టుకొని సింహాచలం కొండ మెట్లు ఎక్కుతున్నారు. ఇది కలలా ఉంది అంది రమ్య. ఇది చెదిరే కల కాదులే అన్నాడు వంశీ. వంశీ, గతంలో మనం ఒకరినొకరు మనస్ఫూర్తిగా ప్రేమించుకున్నా షరతులతో ముడిపెట్టి పెళ్లి చేసుకున్నాం. కానీ ఆ షరతులు మన కాపురం నిలబెట్టలేకపోయాయి అంది రమ్య. భార్యాభర్తల సహజీవనానికి అవసరమైంది షరతులు కావు, ఒకరి గురించి ఒకరికి అవగాహన. గతంలో మన మధ్య లోపించింది అదే. ఈసారి అటువంటి పొరపాటు జరగదు అన్నాడు వంశీ. రమ్య అతని వంక చూసి అందంగా నవ్వింది. ఆ నవ్వు అతనికి సమ్మోహనంగా అనిపించింది. అనురాగం అతిశయించగా అతను ఆమె చేయి మృదువుగా నొక్కాడు. ఆ స్పర్శకు రమ్య హృదయం పురివిప్పిన నెమలయింది. ఒకరి చేయి ఒకరు పట్టుకొని అలుపెరగక గమ్యం వైపు అడుగులు వేయసాగారు. ఇదండి శివనాగేశ్వరరావు నంబూరి గారు రాసిన 3 3 6 ముళ్ళు సీరియల్. ఈ సీరియల్ 1998లో స్వాతి మంత్లీలో ప్రచురితమైన నవల.
రోజు సీరియల్ని వింటూ మీ కామెంట్స్తో మీ అభిప్రాయాలను తెలియజేస్తూ ఈ సీరియల్ను ఆదరించిన ప్రియ శ్రోతలందరికీ ధన్యవాదాలు. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.